Hi friends, welcome to Bommenas Dairies. ఈరోజు వచ్చేసి మనం ఎర్రగడ్డ సండే మార్కెట్లో ఉన్నామండి. ఇది ప్రతి సండే రోజు అనేది మార్కెట్ అనేది అవుతుంది. ఇక్కడికి వచ్చేసి దగ్గరలో ఉన్న పెద్ద పెద్ద డైరీ నుంచి దుడ్డలు, ప్రెగ్నెంట్ బఫెలోస్ అనేది వస్తుంటాయి. మనం ఎర్లీ మార్నింగ్ 7 o'clock అనేది ఉన్నామండి. సో ఇప్పుడే లోడ్ అనేది దిగుతుంది బల్ల నుంచి. సో మనం అడిగి తెలుసుకుందాము. ఒకసారి వాళ్ళు ఫ్రీ అయిన తర్వాత మనం అడిగి తెలుసుకుందాము రేట్స్ అనేది ఎలా ఉన్నాయో. ఇక్కడ చూడొచ్చు, ముర్రా బఫెలో దూడలు వచ్చే కాఫ్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ముర్రా బఫెలో అనేది ఎలా ఉంది. సో మనం రేట్ అనేది అడిగి తెలుసుకుందామండి. వాళ్ళు ఒకసారి ఫ్రీ అయిన తర్వాత మనం రేట్ అనేది అడిగి తెలుసుకుందాము. సో ఎవరైతే కొత్తగా అయితే వీడియో అనేది చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి బుల్ అండి, బుల్ అవైలబుల్ ఉంది. జఫరాబాద్ బుల్ అండి. చూడండి, మార్నింగ్ వచ్చినట్టయితే మంచి క్వాలిటీ బ్రీడ్ అనేది దొరుకుతుంది, అవైలబుల్లో ఉంటుందండి. మార్నింగ్ వచ్చినట్టయితే మంచి బ్రీడ్ అనేది అవైలబుల్లో దొరుకుతుంది. లేట్ అయిన కొద్దీ మంచి క్వాలిటీ బ్రీడ్ అనేది ముందే ఎవరైతే వస్తుంటారో వారే తీసుకోవడం జరుగుతుంది. సో పొద్దున్న రావాలండి, మార్నింగ్ వస్తే మంచి క్వాలిటీ బ్రీడ్ అనేది దొరుకుతుంది. ఇప్పుడే అండి చూడండి, జఫరాబాద్ బఫెలో అనేది దిగింది, చెక్ చేసుకుంటున్నారు. ఇక్కడ డాక్టర్ కూడా అవైలబుల్లో ఉంటాడు, చెక్ చేసుకున్న తర్వాత బర్రె అనేది పర్చేస్ చేయొచ్చండి. హాయ్, మీదేనా బ్రో ఈ బఫెలో అనేది? చూడండి, మన సబ్స్క్రైబర్ అనేది హాయ్ చెప్తున్నాడు, గుర్తించాడు. సో ఇక్కడ డాక్టర్ అనేది అవైలబుల్లో ఉంటారండి ఎర్రగడ్డ మార్కెట్లో. మీరు చెక్ చేసుకున్న తర్వాతే బర్రెని కొనుక్కోవచ్చు. చూడొచ్చు ఎలాంటి బ్రీడ్ అనేది అవైలబుల్ ఉన్నదో రైతులు అనేది చెక్ చేసుకుంటున్నారండి. ఇక్కడ ప్రతి సండే కాకుండా సాటర్డే కూడా మార్కెట్ అనేది అవుతుందండి. సాటర్డే రోజు ఓన్లీ దూడలు అనేది అవైలబుల్లో ఉంటాయి. సాటర్డే రోజు దూడలు ఉన్నాయి. చూడండి, ఇక్కడ లాట్ చాలా బాగుంది. దూడలు వచ్చేసరికి బ్రీడ్ క్వాలిటీ కూడా చూడండి ఎలా ఉన్నాయో.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. పూర్తి వీడియో చివరి వరకు చూడండి. మంచి మంచి బ్రీడ్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడే అండి, ఇప్పుడే లోడ్ అనేది దిగుతుంది. ఇక్కడ చూడండి, ముర్రా కాఫ్ అని అవైలబుల్ ఉంది. చాలా హైట్ ఉందండి. చూడండి, ఇక్కడ ముర్రా బుల్ అని అవైలబుల్ ఉంది. చాలా టాప్ క్వాలిటీ ఉందండి. చాలా టాప్ క్వాలిటీ బుల్ అని అవైలబుల్ ఉంది. ఇప్పుడు అనేది లోడ్ అనేది దిగుతుంది. ముర్రా బఫెలో అనేది లోడ్ అనేది ఇప్పుడే దిగుతుంది. సో మనం రైతుని అడిగి తెలుసుకుందాము దాని ప్రైస్ ఎంతో. ఇక్కడ చూడొచ్చు, బ్రీడ్ అనేది టాప్ క్వాలిటీ ఉంది. ఇప్పుడే లోడ్ అనేది దిగుతుందండి. సో ఒక లోడ్ దిగాక రైతు అనేది అడిగి తెలుసుకుందాం. సో ఇక్కడ వచ్చేసి మనకు ఒక జఫ్రాబాదీ కాఫ్ అనేది అవైలబుల్ ఉందండి. టాప్ క్వాలిటీ జఫ్రాబాదీ కాఫ్ అనేది అవైలబుల్ ఉంది. ఇలాంటి దూడలు కనుక మనం మెయింటైన్ చేయగలిగితే మన డైరీ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేసుకోవచ్చు. మనమే మన డైరీలో 1,20,000 1,30,000 బర్రె అనేది మనమే సొంతంగా తయారు చేసుకోవచ్చు. కొనాలంటే 1,20,000 1,30,000 అవుతుంది ఒక్కొక్క దానికి. సో ఇలాంటివి కనుక మనం కొనుక్కోగలిగితే మన డైరీలో మనమే తయారు చేసుకోవచ్చు అండి. చూడొచ్చు, జఫ్రాబాదీ బ్రీడ్ అనేది మార్నింగ్ వచ్చి ఇలాంటి బ్రీడ్స్ అనేది దొరుకుతున్నాయండి. లేకుంటే రైతు అనేది తీసేసుకుంటారు. సో మార్నింగ్ రావాలండి. హై ఫ్రెండ్స్, మనకి ఇక్కడ రైతులు అవైలబుల్ ఉన్నారు. సో అడిగి తెలుసుకుందాం ఎక్కడి నుంచి వచ్చారో. సో ఎక్కడి నుంచి వచ్చారన్నా మీరు?
ఆంధ్ర ఆంధ్ర పల్నాడు జిల్లా.
ఆంధ్ర నుంచి ఇక్కడికి వచ్చారు. పల్నాడు జిల్లా నుంచి ఇక్కడికి వచ్చారు. ఎందుకు ఇక్కడ బ్రీడ్స్ అనేది బాగుంటుంది దొరుకుతాయన్నా? మీ సూడి కన్ఫర్మ్ అవుతున్నాయి, బ్రీడ్ అనేది మంచిగా ఉంటుంది, ఎందుకంటే మంచిగా ఉంటుందని మీరు ఇక్కడికి వచ్చారు.
సూడి కొద్దిగా కంఫర్మ్ అవుతుంది మంచిగా ఉంటుంది.
ఎన్ని కిలోమీటర్లు వస్తుందన్న ఇక్కడ నుంచి?
250 250 260 దాకా
250 కిలోమీటర్ల నుంచి మీరు వచ్చారు. ఏం కొనాలనుకుంటున్నారు? బర్రా దూడలా?
బర్రెలు దొడ్లు రెండు అన్నీ
బర్రెలు దూడలు అన్నీ కొన్నారు. ఏమన్నా చూసారా?
చూడాలి. ఇప్పుడే వచ్చి వస్తున్నాయి కదా, చూద్దామని.
ఎప్పుడు వస్తున్నా చూస్తున్నారు. ఎలా ఉందండి క్వాలిటీ? ఎలా అనిపించింది ఇప్పటిదాకా వచ్చిన బుల్స్? ఇప్పటిదాకా వచ్చిన క్వాలిటీ ఎలా ఉంది?
క్వాలిటీ పర్వాలా.
క్వాలిటీ పర్వాలేదు, తీసుకోవచ్చు అంటారు ఎర్రగడ్డ మార్కెట్కి వచ్చి. ఇక్కడ చూడొచ్చు, ఒక జఫ్రాబాద్ కాఫ్ అనేది వచ్చింది. ఇప్పుడే బైక్ అనేది దిగుతుందండి, బండి అనేది దిగుతుంది. సో చూడొచ్చు జఫ్రాబాద్ బుల్ వచ్చేసి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, ఒక జఫ్రాబాదీ బఫెలో అనేది అవైలబుల్ ఉంది. చూడండి, ఈ బల్లన్న వచ్చేసరికి నియర్ బై డైరీ నుంచి వస్తాయండి. మంచి క్వాలిటీ బ్రీడ్ అనేది అవైలబుల్లో ఉంటుంది మన ఎర్రగడ్డలో. జఫ్రాబాద్ అండి. ఇది అయితే డైరీ మంచి సెట్ అవుతుంది. పూటకి 10-15 లీటర్ల పాలు కూడా ఇస్తుందండి. అండ్ లాంగ్ మిల్కింగ్ ఉంటుందండి. లాంగ్ మిల్కింగ్ ఉంటుంది. డైరీకి అయితే మంచి సెట్ అవుతుందండి. ఎవరైతే సెల్ఫ్ మార్కెటింగ్ చేసుకుంటారో పాలు అనేది, ఇలాంటి బళ్ళు మెయింటైన్ చేయగలిగితే డైరీ అనేది సక్సెస్ అవుతుంది. ఇలాంటి 10 బఫెలోలు అనేది ఒక డైరీ మెయింటైన్ చేయగలిగితే డైరీ అనేది సక్సెస్ఫుల్గా రన్ అవుతుందండి.
చూడొచ్చు. ఇది వచ్చేసి ముర్రా అండి. హెవీ బాడీ ముర్రా అనేది అవైలబుల్ ఉంది. మార్కెట్ అనేది ఇప్పుడే స్టార్ట్ అయిందండి. మార్కెట్ అనేది ఇప్పుడే స్టార్ట్ అయింది. బళ్ళు అనేది ఇప్పుడే వస్తున్నాయి, వస్తున్నాయి. రైతులు కూడా కొనేవారు కూడా ఇప్పుడే వస్తున్నారండి. మార్నింగ్ వచ్చేసి ఇప్పుడు 8 అవుతుంది. చూడొచ్చు ఎలాంటి బ్రీడ్ అనేది అవైలబుల్ ఉందో చూడొచ్చండి. సో చెప్పండి, మీకు వీటికి ఎంత కాస్ట్ అనేది పెట్టచ్చో ఈ బఫెలోకి మీకు తెలిసి ఉంటే కామెంట్ అనేది చేయండి. చిన్న దూడలు అవైలబుల్ ఉందండి. రైతులు ఇప్పుడిప్పుడే వస్తున్నారు. ఇక్కడ అనేది చూడి పరీక్ష చేయించుకొని తీసుకోవాల్సి ఉంటుందండి. ఎవరైనా తీసుకున్నా చూడి పరీక్ష చేయించుకున్న తర్వాతే బఫెలో అనేది తీసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతనే డాక్టర్ అనేది అవైలబుల్ ఉంటారు.
हाँ,
చూడొచ్చు,
कितना? हाँ हाँ, कहीं पहले अच्छा।
రైతులు అనేది ఇప్పుడే వస్తారండి. చాలా దూరం నుంచి వస్తారండి రైతులు అనేది. ఎర్రగడ్డ మార్కెట్కి వచ్చేది చాలా దూరం నుంచి వస్తారు. చూడొచ్చు, ఇక్కడ జఫరాబాద్ బఫెలో అనేది అవైలబుల్ ఉంది. సో మార్నింగ్ వచ్చినట్టయితే మంచి క్వాలిటీ బ్రీడ్ అనేది అవైలబుల్ ఉంటుందండి. కొంచెం లేట్ అయ్యి వచ్చేసరికి రైతులు అనేది తీసుకుంటారు. సో మార్నింగ్ రావాలండి మార్కెట్కి వచ్చేసి. మార్నింగ్ వచ్చేసి ఉంటే మంచి క్వాలిటీ బఫెలోస్ అనేది అవైలబుల్ ఉంటాయి. చూడండి, ఇప్పుడిప్పుడు డైరీ బఫెలోస్ అనేది ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి. మార్నింగ్ మనం 8 o'clock ఉన్నాము. ఇప్పుడిప్పుడే బఫెలోస్ అనేది లోడ్ దిగుతుంది. ఒకసారి దిగాక మనం అడిగి తెలుసుకుందాము. రేట్లు అనేది అయితే ఒకసారి అడిగి తెలుసుకుందాము. చూడండి, బన్నీ బఫెలో నిన్న అనేది వీడియో అనేది పెట్టాము, మన ఛానల్లో అప్లోడ్ చేసి ఉన్నాము. బన్నీ బఫెలో అండి, చాలా టాప్ క్వాలిటీ బఫెలో అనేది ఉంది. చూడొచ్చు, టాప్ క్వాలిటీ బన్నీ బఫెలో అండి. ఇక్కడ ఎర్రగడ్డ మార్కెట్కి వచ్చేసి బన్నీ, ముర్రా, జఫ్రాబాది అన్ని రకాల బ్రీడ్ అనేది అవైలబుల్లో ఉంటుందండి. మనం చూసి కొనుక్కోవాలండి. చూసి కొనుక్కున్నట్టయితే మంచి క్వాలిటీ బ్రీడ్ రీజనబుల్ ప్రైస్లో అవైలబుల్ ఉంటాయి. చూడొచ్చు, ఇది వచ్చేసి లోకల్ బఫెలో, బట్ హెవీ టైప్లో ఉంది. మనం గ్రేడెడ్ ముర్రా అంటాం కదండి, మనం శిల్క బల్ల అని అంటాం కదా. చూడొచ్చు, తక్కువ మొత్తంలో ఆవులనే వస్తుంటాయండి. మోస్ట్లీ బర్రెనే ఎక్కువ ఉంటాయి, తక్కువ మొత్తంలో ఆవులనే అవైలబుల్ ఉంటాయి. చూడొచ్చు ఇక్కడ అండి బ్రీడెడ్ బుల్ అని అవైలబుల్ ఉంది. టాప్ క్వాలిటీ ఉంది. 3-4 ఇయర్స్ ఉంటుంది దీనికి. ఇప్పుడే స్టార్ట్ అవుతుంది మార్కెట్. సో రేట్లు అనేది అడిగి తెలుసుకుందాము. ఇప్పుడే మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. గిర వచ్చేసండి. ఇది మీకు అందరికీ తెలుసు, గిర్ లేగదూడ.
చూడొచ్చండి, దీని వీడియో కూడా నేను అప్లోడ్ చేశాము. సో మన యూట్యూబ్ ఛానల్ చెక్ చేయండి, దీని వీడియో కూడా అప్లోడ్ చేశాము. ఈ ముర్రా కాఫ్ వచ్చేసి టాప్ క్వాలిటీ ముర్రా కాఫ్ అండి. ఇలాంటి కనుక మనం కొనుక్కొని మన డైరీలో మెయింటైన్ చేయగలిగితే మన డైరీ అనేది సక్సెస్ఫుల్ అవుతుంది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి దూడలను మేపుకోవాలనుకుంటున్నారో ఇలాంటి బ్రీడ్ అనేది చేసుకోవాలండి. బ్రీడ్ ఉన్న మెయింటైన్ చేస్తే మన డైరీ అనేది సక్సెస్ఫుల్గా ఉంటుంది. చూడొచ్చు, బర్రె ఇప్పుడే వస్తుంది. మరి రేట్ అని తెలుసుకుందామండి. ఇప్పుడే లోడ్ దిగింది, లోడ్ అనేసి ఇప్పుడే దిగింది. సో వీడియోని పూర్తి వరకు తీయండి, మనం రేట్స్ అనేది అడిగి తెలుసుకుందాము రైతుల దగ్గర నుంచి. ఇప్పుడే దిగుతుందండి లోడ్ వచ్చేసి ఇప్పుడే దిగుతున్నాయి. మనం రేట్లు అయితే అడిగి తెలుసుకుందామండి. లోడ్ అనేది ఇప్పుడే దిగుతుంది కదా, సో ఇప్పుడు అడిగితే వాళ్ళని రేట్ అనేది చెప్పరు. సో ఒకసారి మార్కెట్ అనేది సెట్ అయిన తర్వాత మనం రేట్లు అనేది అడిగి తెలుసుకుందాము. చూడండి, ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు. రేట్లు అడిగి తెలుసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడికి వివిధ స్టేట్ నుంచి వస్తారండి కొనుగోలుకి. వివిధ స్టేట్స్ నుంచి ఇక్కడికనేది పర్చేస్ కోసం అని వస్తారు. మంచి బఫేలోనే మనం చూసి తీసుకుంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు రావాలండి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు వస్తే మంచి టాప్ క్వాలిటీ బ్రీడ్ అనేది దొరుకుతుంది ఇక్కడ ఎర్రగడ్డ మార్కెట్కి వచ్చేసరికి. రైతులను అవైలబుల్ ఉన్నారు. సో ఒకసారి అడిగి తెలుసుకుందాము దేనికోసం వచ్చారు. చూడొచ్చు, ఇప్పుడే లోడ్ అనేది దిగుతుంది. ఇక్కడ డాక్టర్ అవైలబుల్లో ఉంటారండి. మార్కెట్లో డాక్టర్ అవైలబుల్ ఉంటారు. చెక్ చేసుకునే తర్వాతనే బఫెలో అనేది తీసుకోవచ్చు. రైతులు అనేది ఇప్పుడే వస్తున్నారు కొనుగోలు కోసం. సో మనం అడిగి తెలుసుకుందాం వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు. సో చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
భద్రాచలం నుంచి.
భద్రాచలం నుంచి వస్తున్నారు. ఏం కొందామని వచ్చారు? దుడ్డలా గేదెలు కొనడానికి వచ్చారు.
గేదెలు గేదెలు కొన్నాము.
మీకు డైరీ ఫామ్ ఉందా? ఆల్రెడీ డైరీ ఫామ్ ఉంది, మళ్ళీ ఇక్కడ నుంచి తీసుకోవాలనుకుంటారు.
డైరీ ఫామ్ తీసుకోవాలి.
ఎందుకు ఇక్కడికి రావడం? మీ ఏరియాలో బఫెలో అనేది దొరకట్లేదా?
దొరుకుతాయండి ఇక్కడ మంచి ముర్రా జాతి ఉంది, మంచి క్వాలిటీ దొరుకుతుంది.
మంచి క్వాలిటీ దొరుకుతుంది అనేది ఇక్కడికి వస్తున్నారు. చూడొచ్చు, ఇక్కడ డాక్టర్ అనేది చెక్ చేసి తీసుకుంటారు. గేదెలు తీసుకునే ముందు చెక్ చేసి అనేది మాత్రమే కొనుగోలు చేయండి. ఇక్కడికి వచ్చేసి అన్ని బ్రీడ్ అవైలబుల్ ఉంటాయండి. ముర్రా, జఫరాబాదీ, బన్నీ అన్ని బ్రీడ్స్ అనేవి ఉంటాయి. దగ్గరలో డైరీ ఫామ్ నుంచి అనేది తీసుకొస్తారు. చూడొచ్చు క్వాలిటీ ఎలా ఉందో. ప్లీజ్ కామెంట్ చేయండి. క్వాలిటీ అనేది మీకు నచ్చినట్టు ఎలా ఉందో కామెంట్ చేయండి మీకు తెలిసినట్టు అయితే. ఇప్పుడే లోడ్ అనేది దిగుతుందండి, ఇప్పుడే లోడ్ దిగుతుంది. చూడొచ్చు, ఇక్కడ జఫరాబాద్ అనేది లోడ్ దిగుతుంది. సో మనం అడిగి తెలుసుకుందాము. చూడొచ్చు, జఫరాబాద్ బఫెలో అండి. Heavy size buffalo.
నా హైట్ ఉందండి, నేనే 6 ఫీట్ అంటే నా హైట్ ఉంది. బఫెలో వచ్చేసరికి టాప్ క్వాలిటీ బ్రీడ్ అండి. ఇలాంటి మంచి మంచి బ్రీడ్స్ అనేది ఎర్రగడ్డ మార్కెట్లో అవైలబుల్లో ఉంటాయి. చూసి తీసుకుంటే మంచి బ్రీడ్స్ అనేది వస్తున్నాయండి. చూడొచ్చు జఫరాబాద్ బఫెలో. చెప్పండి, కామెంట్లో తెలియజేయండి దీనికైతే ఎంత ప్రైస్ పెట్టచ్చో, మీరైతే కామెంట్లో మెన్షన్ చేయండి. మనం రేట్ అనేది అడిగి తెలుసుకుందాము. సో ఇప్పుడే లోడ్ దిగుతుంది. సో ఇప్పుడు అడిగితే వాళ్ళు అనేది కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వరు చేయండి. కొంచెం వాళ్ళు సెట్ అయిన తర్వాత రేట్లు అనేది అడిగి తెలుసుకుందాము. సో మీరు కామెంట్ చేయండి దీనికైతే ఎంత ప్రైస్ పెట్టచ్చు. ముర్రా బఫెలో ఇప్పుడే లోడ్ అనేది దిగుతుంది. బఫెలో లోడ్ అయితే ఇప్పుడే దిగుతుందండి, చూడొచ్చు. చూడండి జఫరాబాద్ బఫెలో, బన్నీ బఫెలో అండి. దీని వీడియో నిన్న పెట్టాము. సో మన యూట్యూబ్లో అవైలబుల్లో ఉంది, నిన్న అనేది పెట్టాము బన్నీ బఫెలో. చూడొచ్చు, లోడ్ అనేది ఇప్పుడే ఉంది. సో ఇక్కడికి వచ్చే రేర్గా అనేది కౌస్ అనేది అవైలబుల్ ఉంటుంది. చూడొచ్చు, కాంక్రీజ్ గిర్ అనేది అవైలబుల్ ఉంది. రేర్గా వస్తాయండి, చాలా రేర్గా అనేది ఆవులు అనేవి అవైలబుల్ ఉంటాయి. మోస్ట్లీ బర్రెలు అనేది అవైలబుల్గా ఉంటాయండి. చూడొచ్చు బఫెలోస్ వచ్చేసి, చూడొచ్చు జఫరాబాద్ బఫెలో అండి. చూడొచ్చు ఇక్కడ జఫరాబాద్ బఫెలోస్ అని అవైలబుల్ ఉన్నాయి. చూడండి, మనం అడిగి తెలుసుకుందాము. టాప్ క్వాలిటీ ఉన్నాయండి అన్ని జఫరాబాద్ బఫెలోసే. ఇది వచ్చేసి ముర్రా బఫెలో అండి. టాప్ క్వాలిటీ జఫరాబాద్ బఫెలోస్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఎర్రగడ్డకు వచ్చేసరికి మనం రైతుని ఒక్కోసారి రేట్లు అనేది అడిగి తెలుసుకుందాము. సో ఇప్పుడే బేరం అనేది జరుగుతుంది. చూడొచ్చు, జఫరాబాదీ బన్నీ అవైలబుల్లో ఉంటాయండి మార్కెట్లో. ప్లీజ్ కామెంట్ చేయండి ఎంత ప్రైస్ అయితే పెట్టచ్చు. చూడండి, top quality Murrah buffalo. Please comment చేయండి దీనికైతే ఎంత ప్రైస్ అయినా పెట్టచ్చు. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేయండి. సో ఇక్కడ బేరం అనేది జరుగుతుంది రెండు బఫెలోకి. మనం అడిగి తెలుసుకుందాము ఒక్కసారి కంప్లీట్ అయిన తర్వాత, బేరం అనేది కంప్లీట్ అయిన తర్వాత మనం అడిగి తెలుసుకుందాము ఎంత ప్రైస్ పడిందో.
రైతులను అడిగితే అడిగి తెలుసుకుందాం ఒకసారి బేరం క్లోజ్ అయిన తర్వాత. ఇక్కడ దూడలు కూడా అవైలబుల్ ఉంటాయి, చూడొచ్చు. జఫరాబాది మన రేట్ అనేది అడిగి తెలుసుకుందాము. జఫరాబాది చూడండి, చిన్న దూడలు, బిలో 1 ఇయర్ లోపు దూడలు అవైలబుల్ ఉన్నాయి. జఫరాబాది బూరి కూడా అవైలబుల్ ఉందండి, చూడొచ్చు. బూరి కూడా అవైలబుల్ ఉంది. మన రేట్లు అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాము.